అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, పనసపొట్టుతో ఆవకాయ చేసుకున్నాము. సో ఇంకా కొంచెం డిఫరెంట్గా జాక్ ఫ్రూట్తో అంటే పనసకాయతో మనం ఇవాళ బిర్యానీ చేసుకోబోతున్నాము. దమ్ బిర్యానీ చేసుకోబోతున్నాం. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారు. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉండేటట్టు చేసుకోబోతున్నాము. సో ఈ వీడియో అసలు మిస్ అవ్వకుండా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. చాలా సింపుల్ టిప్స్ తోటి బిర్యానీ అంటే లెంతీ ప్రాసెస్ కాకుండా మనము లంచ్ బాక్సులు కూడా అయిపోయేటట్టు అంత ఉదయాన్నే లేచి సిక్స్ ఓ క్లాక్కి లేచి చేసేసుకోవచ్చు గంటలో. అంత easy రెసిపీ చెప్పబోతున్నాను. సో ఖచ్చితంగా చూడండి, మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
సో మనం చేసుకోబోయే స్పెషల్ బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ ఇక్కడ తీసుకున్నాను. రెండు ఆలు తీసుకున్నాను. ఇలాగ బనానా మిర్చి అంటారు పెద్దవి, ఇవి మూడు తీసుకున్నాను. ఒక ఫైవ్ టు సిక్స్ బీన్స్ తీసుకున్నాను. ఒక పెద్ద క్యారెట్, ఇంకా మూడు పెద్ద ముక్కలు పనసకాయ తీసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర. ఇక్కడ పనసకాయ మెయిన్ ఇంగ్రీడియంట్ స్పెషల్ కాబట్టి అదే డామినేటింగ్గా ఉండాలి. సో ఎక్కువ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా దీన్ని కట్ చేసుకుందాము. సో ఈ సైజ్గా కట్ చేసుకుంటున్నాం. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, వీటిని మజ్జిగలో వేసుకుందాము. కొంచెం నీళ్ళు తీసుకొని అందులో కొంచెం మజ్జిగ వేసుకున్నాను. ఇప్పుడు వీటిలో వేసేసుకుందాం. ఉప్పు నీళ్ళల్లో కూడా వేసుకోవచ్చు.
నిలబడకుండా ఉండాలంటే
సో ఇలాగ వేసుకోవడం వల్ల ఇవి నల్లగా అవ్వకుండా ఉంటాయి.
ఇష్టం లేదు మనీ.
ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా లెంత్ వైజ్ కట్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఈ వెజిటేబుల్స్ అన్నీ మనం మ్యారినేట్ చేసుకోవాలి. దానికి పెరుగు తీసుకుందాం. ఇప్పుడు ఇందులో స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. సో మన గ్రేవీకి తగ్గట్టు ఫస్ట్ స్పైసెస్ వేసుకుందాము. ఉప్పు, పసుపు, కారం, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. నెక్స్ట్ గరం మసాలా.
నెక్స్ట్ ఇందులో నేను బిర్యానీ మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది అవైలబుల్ లేకపోతే బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసాం కదా, బాగా కలుపుకుందాం. సో ఇది బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న లెమన్ జ్యూస్ వేసుకుందాము, ఇంకా ఆయిల్. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా మ్యారినేషన్కి మసాలాస్ అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మ్యారినేట్ అవనిద్దాం. ఫస్ట్ బీన్స్ అన్నీ ఒకటేసారి వేసేసుకోవచ్చు. క్యారెట్, బనానా చిల్లీ, క్యాప్సికమ్ మాత్రం మ్యారినేట్ చేయకూడదు, అది క్రంచ్ మిస్ అవుతుంది. క్యాప్సికమ్ ఎప్పుడు క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ మనము మజ్జిగలో వేసుకున్న కత్తల్ అంటే పనసకాయ, ఆలు అది రెండు ఒకటే దాంట్లో వేసేసుకున్నాను, రెండు వేసేద్దాం. ఇందులోనే తరిగిన పుదీనా ఇంకా కొత్తిమీర కూడా. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని దీన్ని మ్యారినేట్ అవనిద్దాం మూత పెట్టేసుకుని. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో ఫ్రైడ్ డీప్ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. సో ఇది చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మొత్తం కలిసిపోయిందో. ఇంకా దీనికి మూత పెట్టుకుని మనము మ్యారినేట్ అవనిద్దాము. నచ్చితే చార్కోల్ ఫ్లేవర్ కూడా దీనికి ఇవ్వచ్చు మనం.
బాస్మతి రైస్ని మనం నానబెట్టుకోవాలి. ఇది ఒక half an hour one hour నానబెట్టుకోవాలి. సో దీని నిండా నీళ్ళు వేసి నానబెట్టేసుకుందాం. అది నానుతున్నంతసేపు మనం మ్యారినేట్ చేసుకుని కూడా నెక్స్ట్ గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ఇది ఒక గంటన్నర నుంచి రెండు గంటలు నేను మ్యారినేట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. అందులో మనం కావాల్సిన హోల్ స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు, కొంచెం యాలకులు, ఇంకా దాల్చిన చెక్క, జీలకర్ర కూడా వేసుకున్నాను. నచ్చితే షాజీరా కూడా వేసుకోవచ్చు. సో ఇది కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కాజు వేసుకుందాము. కొంచెం బ్రౌన్ కలర్ వస్తే చాలా, ఎక్కువ బ్రౌన్ అవసరం లేదు. కాజు కూడా కొంచెం వేగింది కదా, మనము చాప్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ మొత్తం వేసేసుకుందాం.
బ్రౌన్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి మ్యారినేట్ చేసుకున్నాం కదా జాక్ ఫ్రూట్ ఇంకా వెజిటేబుల్స్ పెరుగులో, ఆ మిశ్రమం మొత్తం వేసేసుకుందాం. ట్వంటీ మినిట్స్ మనకి ఇలా ఉడికింది. ఆయిల్ చూసారా ఎంత పైకి తేలిందో. ఇంకొక టెన్ పర్సెంట్ మనకి మిగిలింది. కొంచెం ఎక్కువ కుక్ అవుతే బాగుంటుంది కదా, టెండర్గా ఉంటుంది. సో ఇంకొంచెం కుక్ చేసుకుందాము. ఇప్పటిదాకా నేను లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. లాస్ట్ టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక్కడ మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. సో చూస్తున్నారు కదా ఎంత బాగా ఆయిల్ పైకి తేలిందో. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుందాం. బిర్యానీ రైస్ వండుకోవడానికి కావాల్సిన హోల్ స్పైసెస్ ఇల్ ఇలాచీ కావాలి, లవంగాలు, మిరియాలు, షాజీరా, పత్తర్ ఫూల్ అంటారు కదా అది, దాల్చిన చెక్క, బే లీఫ్, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఇంకా నిమ్మ నిమ్మకాయ కావాలి. ఇంతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంకా ఏమైనా హోల్ స్పైసెస్ ఉంటే అవి కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను నీళ్ళు ఎసరు పెట్టేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. సో నీళ్ళకి క్వాంటిటీ ఏమి ఉండదో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇందులో మనము పెట్టుకున్న స్పైసెస్ అన్నీ వేసేసుకుందాం. ఇందులోనే కొంచెం ఆయిల్ లేకపోతే నెయ్యి కానీ ఉప్పు ఇవి వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేసుకుంటే విడివిడిగా వస్తుంది. ఇంకా ఉప్పు, రైస్కి సరిపడా ఉప్పు వేసుకుందాము. టేస్ట్ చూస్తే మనకి కొంచెం నీరు ఉప్పగా ఉండాలి. ఇందులోనే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసి దీనికి మూత పెట్టుకుని బాగా రోలింగ్ బాయిల్ అంటారు కదా అలా రావాలి. కూడా వేసుకుంటున్నాము. పనస బిర్యానీ కాబట్టి ఇది కూడా వేస్తే నట్టి ఫ్లేవర్తో ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లోనే ఇది కూడా వేసి బాయిల్ చేసేసుకుందాం. మూడు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఉడుకుతున్నాయి కదా వాటర్లో, ఇది వేసేసుకుందాం. సో ఇప్పుడు మనకి రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు నిమ్మరసం కూడా వేసుకుందాము. రైస్ చాలా తెల్లగా పొడి పొడిగా సాఫ్ట్గా పువ్వులా వస్తుంది. సో ఇక్కడ రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్. ఇది వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనం అరేంజ్ చేసుకుని దమ్ పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ రైస్ వేసుకుందాం.
సో ఇప్పుడు దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, నేను డీప్ ఫ్రై చేసుకోలేదు, జస్ట్ కొంచెమే ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ చాప్ చేసిన పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ఇదే మనము ఫాలో అవ్వాలి స్టెప్. మళ్ళీ కూర వేసుకుని రైస్, ఇంకా ఆనియన్, పుదీనా, ఇదే లేయర్ అన్నీ వేసాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను. సో ఇలా అరేంజ్ చేసేసుకున్నాం కదా, బాటమ్ లేయర్లో కూర రావాలి, టాప్ లేయర్లో రైస్ రావాలి. మనకి కంప్లీట్గా కుక్ అయింది అనడానికి ఇదంతా మనకి బ్లాక్గా అయిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద చాలామంది పిండి పెట్టేస్తారు, నేను ఒక తడి క్లాత్ పెట్టుకొని దమ్లో పెట్టేసుకుంటున్నాను. సో ఈ థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో మనం దమ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. సో చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. ఒకసారి గరిటె పెట్టుకొని చూద్దాము. ఇలా క్లీన్గా వస్తే కుక్ అయిపోయినట్టే. ఇది ఒకసారి కలుపుదాం. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి, లేయర్స్ లేయర్స్గా బయట దొరికే బిర్యానీ లాగా. నేను మీకు ఎండింగ్ ఇంకా నేను బాగా సర్వ్ చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఇది మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
సో చూసారు కదా మన పనసకాయ బిర్యానీ ఎంత easy గా రెడీ అయిపోయిందో. చూడటానికి కూడా చాలా బాగుంది. నాన్ వెజిటేరియన్స్ కూడా దీన్ని ఖచ్చితంగా ఇష్టపడతారు, అంత బాగుంది రెసిపీ. మనకి చాలా సాఫ్ట్గా కుక్ అయింది జాక్ ఫ్రూట్. ఇది లంచ్ బాక్సులు కూడా బాగుంటుంది. యాక్చువల్లీ బిర్యానీ అంటే వీకెండ్సే చేసుకుంటారు, లెందీ ప్రాసెస్ అని, కానీ ఇది అస్సలు అలా కాదు. మనం మ్యారినేషన్ ఏదైతే చేసుకున్నామో జాక్ ఫ్రూట్ని ఇంకా వెజిటేబుల్స్, అది నైట్ మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ ఆనియన్స్ కూడా ముందు రోజు ఫ్రై చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా అంతే, ఉదయం లేవగానే జస్ట్ ఈ గ్రేవీ మనం చేసేసుకొని పనసకాయ గ్రేవీ చేసుకొని పక్కన నీళ్లు పెట్టి బియ్యం ఉడికిచ్చేసుకుంటే అయిపోతుంది మనకి. చాలా సింపుల్, ఖచ్చితంగా ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. దీన్ని కాంబినేషన్గా మిర్చికా సాలన్ అంత అవసరం లేదు, చాలా ప్లెయిన్గా ఉండే షోర్బా అంటారు కదా, అలా తినొచ్చు, లేకపోతే రైతా చేసుకొని తినొచ్చు. చాలా ఇష్టంగా తింటారు. వీకెండ్స్కి అయితే అస్సలు మిస్ చేయకుండా ఈ వీకెండ్కి ఖచ్చితంగా ట్రై చేయండి. సో సరే మరి నేను ఒక మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you. Bye bye.